ఎన్నికలు సమీపిస్తుంది. పేర్ని నాని గారు దొంగ రాజకీయం మొదలెడతా ఉన్నాడు. ఈరోజు బందర్లో ఎక్కడ చూసినా విచ్చలవిడిగా ప్రజల్ని మాయ చేసే కార్యక్రమాలు. ఇది ఎన్నికలు వస్తే ఆయనకి ఇది ఒక పరిపాటిగా మారిపోతా ఉంది. ఇవాళ అసైన్ భూముల పేరుతో కొత్త రాజకీయ దందాకి పేర్ని నాని గారు తెరలేపుతా ఉన్నారు. దీనికి అధికారుల్ని బెదిరిస్తూ ఉన్నారు. చీఫ్ సెక్రటరీ ధనంజయ రెడ్డి గారి దగ్గరికి, అదే సీఎంఓ ఉన్నటువంటి ధనంజయ రెడ్డి గారి దగ్గరికి కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, సంబంధిత రెవెన్యూ అధికారులందరూ కూడా తీసుకెళ్ళి బెదిరిస్తూ ఉన్నాడు. ఐదు సంవత్సరాలు నిద్రపోయినటువంటి పేర్ని నాని గారికి ఇవాళ ఎన్నికల ముందు నీ బినామీల్ని సరి చేసుకోవడం కోసం ఇవాళ అధికారుల మీద ఒత్తిడి చేసి ఎంఆర్ఓ ఆఫీస్లో విఆర్ఓలందరినీ కూర్చోబెట్టి కంప్యూటర్లు పెట్టి ఒక చీకటి దందా చేస్తా ఉన్నాడు పేర్ని నాని గారు. బందరు భూముల మీద ఒక చీకటి దందా చేస్తూ ఆల్రెడీ ఇప్పుడు కోర్టులు దండుకున్నాడు. ఇప్పుడు బినామీ పేర్లతో మొత్తం కూడా క్లియర్ చేసుకోవాలని ఒక తప్పుడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను ఆల్రెడీ చెప్పిన అధికారులకు అనేక సార్లు మేము ఫిర్యాదు చేశాం. దానికి ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించినటువంటి కానీ, ల్యాండ్ని అలాట్ చేసే విషయంలో కానీ దానికి కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ చట్టం ప్రకారం చేయకపోతే అధికారులు ఇదివరకులాగా సస్పెన్షన్స్ లేకపోతే రేపేదో చేసుకుని బయటికి రావచ్చు అని అనుకుంటా ఉన్నారేమో. రేపు రాబోయే కాలంలో తప్పు చేసినటువంటి అధికారులకి జీవితాంతం బాధపడే శిక్షలు పడతాయి. ఏం చేశారు బ్రహ్మపురంలో మీరు కక్కుర్తికే ఒక పసిబిడ్డ, ఆరు సంవత్సరాల పసిబిడ్డ, నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. గేటు కింద పడి చనిపోవటం అంటే ఆ గేటు ఊడిపోయి పడిపోతే ఆ బిడ్డ చనిపోతే ఏం చేస్తా ఉంది ఈ మున్సిపల్ అధికారులు? ఏం చేస్తా ఉన్నారు? ఈ సోకాళ్ళు పేర్ని నాని గారు ఏం చేస్తా ఉన్నారు? మీరు చెప్తా ఉన్నారు కదా ప్రభుత్వ నిర్లక్ష్యం కదా ఎక్కడన్నా జరిగితే విశాఖపట్నంలో పాతిక లక్షల రూపాయలు ఇచ్చారు, ఏ ఆ బిడ్డకి మీరు ఎందుకు ఇవ్వలేకపోయారని నేను అడుగుతా ఉన్నా. విశాఖపట్నంలో ప్రైవేట్ సంస్థలో గ్యాస్ లీక్ అయితే పాతిక లక్షల రూపాయలు ఇచ్చినటువంటి మీరు, ఇప్పించినటువంటి మీరు, మీ తప్పిదాల వల్ల గేటు పడి చనిపోయినటువంటి ఆ బిడ్డకి ఒక్క పైసా అన్న మీరు ఇచ్చారా అని నేను అడుగుతా ఉన్నా. సిగ్గు శరం లేకుండా ఇవాళ మీరు రోడ్ల మీద తిరుగుతూ మభ్యపెట్టి మళ్ళీ ఎన్నికల్లో గెలవాలని చూస్తే అది సాధ్యం కాదు పేర్ని నాని గారు, గుర్తుపెట్టుకోండి. తిరుగుతాం, ఇంటింటికి తిరుగుతాం, ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరుస్తాం. యువతని, మహిళని, అన్ని సామాజిక వర్గాల్ని మీరు చేసినటువంటి అన్యాయాల్ని ఎలుగెత్తి చూపిస్తాం. నిన్న వెళ్ళాం ఎనిమిదో డివిజన్లో. ఐదు సంవత్సరాల క్రితం మేము అక్కడ రోడ్డు శాంక్షన్ చేయించాం. అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీకి ఒక రివిట్మెంట్ వాల్ కొద్ది హైట్ లేపడం కోసం ఆ రోజున డబ్బులు కూడా ఏర్పాటు చేసి పనులు స్టార్ట్ చేశాం. ఐదేళ్లుగా కనీసం ఆ వైపు చూడలేదు. కార్లు పడిపోయి ఆడబిడ్డలు ట్రైన్లో పడిపోయినటువంటి పరిస్థితులు ఉంటే ఇవాళ వచ్చి ఎన్నికల ముందు షో చేస్తా ఉన్నారు. అక్కడ తీసుకెళ్ళి నిన్న శంకుస్థాపన అంట, ముడా డబ్బులతో శంకుస్థాపన. ఏమైపోయింది మున్సిపాలిటీ? దొంగ నాటకాలు ఆడే ఈ వ్యక్తుల్ని, ఈ కుటుంబాన్ని ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా గమనించాలా. దయచేసి వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కూడా చెప్తానా, జనసేన నాయకులకి, బందరు పట్టణ ప్రజలకి, ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి చైతన్యం పరుచుకుని స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందించే ప్రభుత్వాన్ని మళ్ళీ తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా చేస్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారాలు.